కాంగ్రెస్ పతనం ఎప్పుడూ కూడా దాని ఆలోచన విధానంలోనే ఉంటుంది. 2014 నుంచి చూస్తే దాని ఆలోచన విధానం అలా ఉంది. అంతకుముందు కూడా మనలో సరైనటువంటి మార్పు లేక ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్లుగా కేవలం కాంగ్రెస్ మాత్రమే ఈ దేశంలో ఉన్నటువంటి పార్టీ అన్న విధంగా మిగతా రాష్ట్రాల్లో ఎక్కడికక్కడ ఆ రాష్ట్రాల పార్టీలు తప్ప ఏవి కనిపించేవి కాదు మనకి. మంచి ఏదో చెడేదో, జాతీయ భావజాలం కలిగినటువంటి పార్టీలేవో, జాతి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలేవో మనకు తెలిసేది కాదు. ఈ ముసుగులో కాంగ్రెస్ విజయం సాధించేసేది. ఇప్పుడు బీహార్లో జరుగుతున్నటువంటి రాజకీయాలు కూడా మనకు తెలిసిపోతున్నాయి. అంటే సోషల్ మీడియా వచ్చాక ప్రజల్లో అవగాహన పెరుగుతూ వచ్చింది. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఆర్జేడీ మహాగఠబంధన్లో భాగంగా కూటమిగా ఏర్పడి పోటీ చేయాలనుకున్నాయి. కానీ సీట్ల పంపకాలు ఇప్పటికీ జరగలేదు. ఇప్పుడు ఒక జాతీయ నేత రాహుల్ గాంధీ, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అభ్యర్థి తేజస్వి యాదవ్, కానీ వీళ్ళలో ఎవరికీ కూడా ఒక 10 సీట్ల దగ్గర తగ్గడానికి మనసు రావడం లేదు. వీళ్ళు పార్టీలు నడిపించేస్తారు, దేశాన్ని నడిపించేస్తారు. 143 స్థానాల్లో మేము పోటీ చేస్తాం, అంతకు తగ్గమని ఆర్జేడీ అంటే మాకు 60 స్థానాలు కావాలి, అంతకు తగ్గమని కాంగ్రెస్ అంటే, ఇలాంటి ఒక పార్టీ సమస్యని వీళ్ళు పరిష్కరించలేకపోతే రేపు వీళ్ళు అధికారంలోకి వచ్చాక పదవుల కోసం ఎలా కొట్టుకుంటారో ప్రజలకు ఆ మాత్రం అర్థం అవదా? 52 సీట్లకు మించి ఇవ్వము అని ఆర్జేడీ చెప్తోంది కాంగ్రెస్. 60 స్థానాలకు తక్కువైతే మేము మీతో పోటీ చేయము, మీతో కలిసి ఉండమని చెప్తోంది కాంగ్రెస్. 3 రోజులు మంతనాలు చేస్తే చివరికి ఇది ఒక పరిష్కారం కాలేదు. అక్కడేమొచ్చేసి లాలూ ప్రసాద్ యాదవ్ ఇక్కడ మంతనాలు జరుపుతుంటే అక్కడ ఆయన సీట్లు పనిచేస్తున్నాడు. అలాంటి పరిస్థితి. చివరికి అది తేలక తేజస్వి యాదవ్ డైరెక్ట్ గా వెళ్ళి నామినేషన్ వేసిన తర్వాత ఇప్పుడు 143 మంది అభ్యర్థుల పేర్లు కూడా వాళ్ళు ప్రకటించేశారు. ఇంకా దరిద్రం ఏంటంటే మొదటి విడతలో ఈసీ 121 స్థానాల్లో ఎన్నికలు అయితే జరగబోతుంది. రెండు విడతలు కదా. మొదటి విడత అంటే నవంబర్ 6వ తారీఖు, రెండో విడత అంటే నవంబర్ 11వ తారీఖు. నవంబర్ 6న 121 స్థానాలకు పోటీ జరగబోతుంటే వీళ్ళేమొచ్చేసి 125 స్థానాలకి ఎన్నికల అభ్యర్థులు ప్రకటించేశారు, ఆర్జేడీ కాంగ్రెస్ కలిపి. అంటే ఎవరికి వారే విడివిడిగా. ఇక్కడ తెలిసిపోతుందిగా వీళ్ళలో సమన్వయం లేదని చెప్పడానికి. ఇప్పుడు 121 మంది పోటీ చేయాలి, 125 మందిని దింపారు. ఆ నలుగురిని కంపల్సరీగా వీళ్ళలో మళ్ళీ పొత్తు కుదిరితే ఖచ్చితంగా పాపం వాళ్ళు ఖర్చు పెట్టేస్తారు, అన్ని చేసేస్తారు. లాస్ట్ గేమ్ వచ్చేసి వాళ్ళకి సారీ చెప్పేసి పక్కకు దోసేస్తారు. లేదు అనుకుంటే ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ కి ఆర్జేడీకి పడక ఇప్పటి వరకు ప్రచారం చేసుకుంటారు కాబట్టి ఆ ప్రచారం ఎలా ఉంటదంటే ఎవరికి వారే ఏమైనా తీరనిలాగా ఉంటది. ఈ విధంగా చూసినా బీజేపీకి ప్లస్. అంటే ఏ విధంగా చూసినా వీళ్ళు మామూలుగా అంటే ఒక పార్టీ పరంగానే వీళ్ళు ఒక సమస్యను పరిష్కరించుకోలేకపోతే రాష్ట్రాల సమస్యలు ఏ విధంగా పరిష్కరిస్తారు? తెలంగాణలో ఉంది ఈ రోజు. తెలంగాణలో చూస్తే అసలు అధికారం ఏంటో, వాళ్ళు పరిపాలించిన విధానం ఏంటో తెలియదు. ఆ 42% ఈ బీసీల రిజర్వేషన్ చుట్టూనే రాజకీయం అంతా తిప్పుతున్నారు కానీ పరిపాలన ముందుకు తీసుకెళ్ళనివ్వడం లేదు రేవంత్ రెడ్డి. పైగా ఇంతకుముందు ఏదైతే అధికారులు ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళు ఏ విధంగా తీసుకెళ్లాలో ఆ విధంగా వెళ్ళిపోతుంది తప్ప ఇక్కడ అంటే మామూలుగా రొటీన్గా ఒక ముఖ్యమంత్రి లేకపోయినా పరిపాలన ఎలా వెళ్ళిపోతుంది, అలాగే వెళ్ళిపోతుంది తప్ప రేవంత్ రెడ్డి యొక్క ఈ మార్క్ ఏమీ లేదు. అలాగే మనం కర్ణాటకలో చూస్తే ఇంకా దరిద్రంగా ఉంది. ఎవరైనా వాళ్ళని ఏదైనా అంటే వాళ్ళ మీద విరుచుకు పడిపోతున్నారు, ఇగో చూపిస్తున్నారు తప్ప అసలు బెంగళూరులో ఇన్ని సమస్యలు ఉన్నాయి కదా, ఈ సమస్యను మేము ఈ విధంగా పరిష్కారం చేస్తాం, పరిష్కారం చేసిన తర్వాత మాట్లాడతామని లేదు. ఒకవైపు డీకే, మరొక వైపు సిద్ధరామయ్య, వీళ్ళిద్దరూ సీఎం పదవుల కోసం కొట్టుకోవడానికి సరిపోతుంది. ఈ రెండు వర్గాల్ని అక్కడ సమన్వయం చేసేసరికి సరిపోతుంది. మరొక వైపు ఏమొచ్చేసి బీహార్ ఎన్నికల్లో ఏమొచ్చేసి ఇలా, అంటే ఇదంతా కూడా బీజేపీకి కలిసి వచ్చే అంశమైన కాంగ్రెస్ విధి విధానాల గురించి మాట్లాడుతున్నాం. జాతీయ భావజాలం లేనటువంటి పార్టీల గురించి ఈ రోజైనా తెలుసుకోకపోతే ప్రజలు ఇంకెప్పుడు తెలుసుకుంటారు?